Nara Lokesh గారి నాయకత్వం. నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని కాపాడి తీసుకొస్తున్న నారా లోకేష్ గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగు వారికి అండగా ఉంటున్న నారా లోకేష్ గారి నాయకత్వం.
కడప
ఫోన్ నంబర్ మళ్ళీ.
బాబు తీసుకో లగేజ్ బాబు.
ఈరోజు అయితే
చిన్న స్నాక్స్ మీరు అరౌండ్
ఫ్లైట్లో కూడా స్నాక్స్
కానీ మేము 8:30 కల్లా వచ్చాం.
మా దగ్గర పెట్టారు.
కాఠ్మండూలో ఎయిర్పోర్ట్ కూడా 8:30 9 కల్లా వచ్చేసాం.
8:30 కల్లా
మార్నింగ్ 8:30 క్లియరెన్స్ ఇవ్వడానికి టైం పట్టింది.
క్లియరెన్స్ బాగా క్యూ లైన్లో చాలాసేపు నిలబడ్డాం. ఉంటుందిలేండి అది.
అది మళ్ళీ మన
I understand the problem.
పౌర విమాన శాఖ మంత్రి మన
రామ్మోహన్ నాయుడు అది మళ్ళీ త్వర త్వరగా రాగలిగినాము అనుకున్నాం.
Rammohan Naidu గారు బాగా హెల్ప్ చేశారు.
అసలు వస్తాం ఈ రోజు అనుకున్నాను సార్.
సార్, వాళ్ళ ఆర్డర్స్ ఉన్నా కూడా మన ఎంప్లాయీస్ బాగా పనిచేస్తారు.
వేరే సచివాలయం వాళ్ళు వాళ్ళు సార్ టైం టైం ఫోన్లు చేసి పెట్టేది.
ఎవ్రీ టైం ఫోన్ చేసి మాకైతే ఒక గూగుల్ ఫామ్ పంపించారు, డైరెక్షన్స్ ఇచ్చారు. మీరు చేయడం కూడా చాలా బాగా.
చాలా బాగా త్వర త్వరగా రెస్పాండ్ అయినారు.
అంటే నేను చెప్పేది మాకు నెట్ లేదు.
ఒక ధైర్యం వచ్చేసింది.